దేశంలో కూల్చివేతలు తప్ప నిర్మాణం తెలియని ఏకైక ముఖ్యమంత్రి జగన్ రెడ్డి మాత్రమేనని నర్సరావుపేట నియోజకవర్గ T D P incharge doctor Chadalavada Aravind Babu ధ్వజమెత్తారు. జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఒక్కటంటే ఒక్క మేలు కూడా రాష్ట్రానికి జరిగిన దాఖలు లేకుండా వాపోయాయన్నారు. ఈ మేరకు పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు సంక్షేమ పథకాలు, స్వయం ఉపాధి దూరం చేసి అభ్యున్నతి లేకుండా చేశారని అన్నారు. ఇసుకను దోచుకొని నూట ముప్పై రెండు వృత్తులు వ్యాపారాలను రోడ్డున పడేశారని అన్నారు. ఇల్లు కట్టుకోవాలన్నా వంద సార్లు ఆలోచించాల్సిన దుస్థితి కల్పించాడని ఎద్దేవా చేశారు. విద్య, వ్యవసాయ రంగాలను దెబ్బతీశారని విమర్శించారు.
గారు మరి వాళ్ళు చూస్తే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఈ రాష్ట్రం కోసం పాటుపడుతూ ఇద్దరు కలిసి రేపు రాబోయే కాలంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి అందరూ కూడా సన్నద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా మేల్కొని రేపు రాబోయే కాలంలో janasena tdp కలిసి ఉన్న రా రా ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేయడానికి మీరందరూ కూడా సహకారం అందించాల్సిన బాధ్యత ప్రజలందరికీ ఉందని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ, మరి ఇటువంటి అక్రమాలు ఉన్న రాష్ట్రంలో మనం బతకడం కష్టం కాబట్టి మళ్ళీ కూడా రేపు వచ్చేసారి why not one seventy five, అదేవిధంగా ap needs జగన్మోహన్ రెడ్డిని స్లోగన్స్ వస్తున్నాయి. ఈ విధంగా ఉంటే కనుక ఈ రాష్ట్రం పూర్తిగా పాడైపోద్ది. కనీసం ఎవరు కూడా ఇక్కడ బతకలేని పరిస్థితుల్లో ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రజలు మగ్గిపోతున్నారు. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలి. ఈ వైసీపీ ఎమ్మెల్యేలు కానీ అధికారులు ఇంటికి పంపించాల్సిన బాధ్యత ప్రజల మీద ఉందని మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. మీ చదలవాడ అరవింద్ బాబు, నర్సాపేట tdp ఇన్ఛార్జ్.